గాజా పునర్నిర్మాణం కోసం ఇజ్రాయిల్కి మరియు దుబాయ్కి మధ్య మంచి దోస్తీ అయితే ఏర్పడింది. వాళ్ళిద్దరూ ఒకరికొకరు మంచిగా ప్లాన్ చేసుకొని గాజా నిర్మాణానికి ముందుకొచ్చారు. ఇంతకీ ఈ గాజా నిర్మాణానికి దుబాయ్ చేసినటువంటి పని ఏంటంటే దాదాపు $10 బిలియన్ నిధిని సమకూర్చుకుంది. అయితే ఇక్కడ ఒక చిన్న కండిషన్ పెట్టింది. ఏం కండిషన్ పెట్టింది? మేము చక్కగా పక్కా ఇల్లు అనేది కట్టి ఇస్తాం. ఎవరికి? గాజాలో నష్టపోయినటువంటి ప్రజలకి. కానీ అక్కడ బయోమెట్రిక్ ఐడి పై మరియు ఖచ్చితంగా సాలిడ్గా సెక్యూరిటీ ఉంటుంది. ఈ రెండింటికి ఒప్పుకుంటే మాత్రమే మేము మంచిగా పక్కా ఇల్లు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కట్టిస్తామని చెప్పి దుబాయ్ చెప్పింది. దీనికి ఇజ్రాయెల్ సైన్యం పూర్తిగా అంగీకరించింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. నెక్స్ట్ ఇంకో స్టెప్ ముందుకెళ్ళారు. ఇంకో స్టెప్ ముందుకెళ్ళి మేము రైల్వే ట్రాక్ కూడా వేస్తాము అని చెప్పి దుబాయ్ సూపర్ డూపర్ డీల్ ఆఫర్ని చేసింది. ఎక్కడికి? ఇజ్రాయిల్ నుంచి దుబాయ్ వరకు రైల్ ట్రాక్ వేస్తాము అని చెప్పింది. ఒక్కటి ఇక్కడ మనకు ఒక అడ్వాంటేజ్ ఉంది, మామూలు అడ్వాంటేజ్ కాదు. ఎందుకంటే మనం రాబోయే రోజుల్లో యూరప్తో మనం మార్కెట్ని డీల్ చేస్తున్నాం. అలాంటప్పుడు మనం జనరల్గా యూరప్కి మన సరుకుల్ని అంటే మన వస్తువుల్ని ఎగుమతి చేసేటప్పుడు ఇక్కడ సూయజ్ కాలువని వాడుకుంటాం. కానీ ఇక్కడ నిజంగా ఈ పీస్ రైల్వే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఎవరెవరికి, ఇజ్రాయిల్కి దుబాయ్కి మధ్య ఈ పీస్ రైల్వే ప్రాజెక్ట్ అనేది జరిగితే, రైల్ ట్రాక్ అనేది పడితే మనకి సూపర్ డూపర్ అడ్వాంటేజ్. ఈ రైల్వే ట్రాక్ గుండా చక్కగా మన వస్తువులను కూడా రవాణా చేసుకొని యూరప్కి పంపించవచ్చు. సో ఇది కూడా ఒక మంచి అడ్వాంటేజ్ మనకి. వాళ్ళకి ఎలాగో అడ్వాంటేజ్, ఇది మనకి డబల్ అడ్వాంటేజ్ అనమాట. ఇటు సూయజ్ కాలువ ఒకటి ఉంది కదా, ఈ సూయజ్ కాలువకి సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఎదురుపడినప్పుడు మనం ఇటు నుంచి పంపించుకోవచ్చు. సో మనకి డబల్ ఆఫర్ ఇక్కడ. వాళ్ళకి ఆఫర్లు సాధారణంగానే మనకు కూడా ఇక్కడ ఆఫర్ ఉంది. సో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు అనేవి గాజా పునర్నిర్మాణం కోసం దుబాయ్ ఈ ఇజ్రాయెల్కి మంచి మంచి డీల్స్ అనేది ఇస్తుంది. సో మరి గాజా అయితే నిజానికైతే చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ ప్రజలు నివసిస్తున్నారు. సో ఇలా ఈ దుబాయ్ ముందుకు రావడం అనేది నిజంగా హర్షించదగినటువంటి విషయమే. సో దీని గురించి మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.